ఈరోజు గుంటూరు నగరంలో ఇన్నర్ రింగ్ రోడ్లో ఫేజ్ 2లో జేకేసీ కాలేజ్ మెయిన్ రోడ్లో ఓరియన్ హోటల్ ప్రక్కన కేకే గ్రానైట్స్ అండ్ పెయింట్స్ షాపు ప్రారంభోత్సవం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పలువురు రాజకీయ నేతలు పాల్గొన్నారు. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా కంపెనీ ఓనర్ మాట్లాడుతూ, మా వద్ద గ్రానైట్ మరియు పెయింట్స్ సరసమైన ధరలకు మరియు తగ్గింపు ధరలకు దొరుకుతాయని, దీనిని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నగర ప్రజలకు నమస్కారములు. మన కేకే గ్రానైట్స్ అనే వ్యాపారము జేకేసీ కాలేజ్ రోడ్లో ఓరియన్ హోటల్కి బీ సైడ్ యాక్సిస్ బ్యాంక్ పక్కన కొత్తగా నూతనంగా ప్రారంభించినాము. Paints, all companies paints, all colours tiles, quartz, marble ప్రతి ఒక్కటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ద్వారా మా ఫ్యాక్టరీ నందు లభించు. మా షోరూమ్ నందు అన్ని రకాల టైల్స్, పెయింట్స్, గ్రానైట్స్ లభించును. ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైస్కే లభించును. ఈ ఈ మాకు పెమ్మసాని గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, మా కోవెలమూడి రవీంద్ర నాని గారు, బూర్ల రామాంజనేయులు గారికి, రామాంజనేయులు గారికి, Union Bank of India CH Nagarjuna గారికి అందరూ వచ్చి మా ఫ్యాక్టరీ, మా గ్రానైట్ ఫ్యాక్టరీని సందర్శించి మాకు వాళ్ళ ఆశీస్సులు ఇచ్చి వెళ్ళారు. కావున మాకు ధన్యవాదాలు, వాళ్ళకి అభినందనలు. అందరికీ ఈ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ కేకే గ్రానైట్స్, కే కృష్ణ నా పేరు. Paints and tiles, quartz, marbles, commodes complete అన్నీ ఆల్ అవైలబుల్. పెయింట్స్ మినిమం 30% దాకా ఇవ్వటానికి రెడీగా ఉన్నాము. టైల్స్ కూడా ఫ్యాక్టరీ రేటుకి ఇవ్వటానికి రెడీగా ఉన్నాము. రేటుని వాటి వరకు మాత్రం ఫ్యాక్టరీ రేటుకే ఇక్కడ సప్లై చేయబడును.
డిస్కౌంట్ ఏముందండి?
డిస్కౌంట్ ఉంది. ఫ్యాక్టరీ రేట్ ప్రైస్కే ఇక్కడ ఇవ్వబడును. మా ఫ్యాక్టరీ వరకు సంబంధించిన మెటీరియల్ వరకు. మిగతా ఆల్ ఇండియా నుంచి వచ్చిన కలర్స్ మాత్రం మామూలుగా 10% డిస్కౌంట్తో అమ్మగలను.
అడుగు ఎంత పడుతుంది సార్ మామూలుగా?
నుంచి 250 దాకా ఉన్నాయి. టైల్స్ కూడా 15 mm, 6x4, 8x10, 2.5 by 10, 4x2 plus nano white అని quartz material కూడా సప్లై చేయబడును.
paints పెయింట్స్ బ్రాండెడ్ కంపెనీలు ఏమున్నాయి?
Branded company Birla Opus, Berger company plus JSW, Asian Paints, ఈ నాలుగు
మన దగ్గర కలర్ మిక్సింగ్
ఇస్తాము. బెర్జర్కి బెర్జర్ మిషన్లు పెట్టాను. బిర్లా ఓపస్కి బిర్లా ఓపస్ మిషన్లు పెట్టాము. అన్ని ఆల్ కలర్స్ అవైలబుల్ మా దగ్గర.
ప్రారంభ.
నగర ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా నా కోరుచున్నాను.
కొంచెం.